Hi hello and welcome to my channel. నా పేరు Shailaja. ఈరోజు మనం పిజ్జా దగ్గర ఉన్న ప్రతాప్ సింగారంలో ఉన్నాం. ఇక్కడ హెచ్ఎండి అప్రూవ్ లేఅవుట్ లో చాలా తక్కువ బడ్జెట్ లో ఇండిపెండెంట్ హౌస్ సేల్ కి వచ్చింది. ఈ layout hundred feet road facing లో ఉంటుంది. పక్కనే బస్ స్టాప్ ఉంటుంది. బస్ కనెక్టివిటీ చాలా బాగుంటుందండి. ఇక్కడ నుంచి ఎవ్రీ హాఫ్ అన్ అవర్ కి సికింద్రాబాద్ కి బస్సెస్ ఉంటాయి. ఇప్పుడు మనం చూడబోయే house hundred square yards east facing. Dimension అయితే చాలా బాగుంది, ట్వంటీ టూ ఫార్టీ వన్. మన హౌస్ ముందు థర్టీ ఫీట్ రోడ్ చూడండి. మన ముందైతే చాలా పెద్ద పార్క్ ఉంది. హౌజెస్ ఏమి రావండి, ఎలాంటి డిస్టర్బెన్స్ ఉండదు. వెంటిలేషన్ పరంగా బాగుంటుంది. అలాగే మనకి పార్కింగ్ కూడా చాలా బాగుంటుందండి. హౌస్ ప్లానింగ్ అయితే చాలా బాగా వచ్చింది. హౌస్ వర్క్ మొత్తం కంప్లీట్ అయింది, రెడీ టు మూవ్ పొజిషన్ లో ఉంది. మీరు తీసుకున్న వెంటనే గృహ ప్రవేశం చేసుకోవచ్చు. అంతేకాకుండా హౌస్ ప్రైస్ అయితే చాలా తక్కువ ప్రైస్ లో ఉంది. మీకు హౌస్ చూపించుకుంటూ ప్రైస్ Details అవన్నీ చెప్తాను, కాబట్టి మీరు ఎక్కడ స్కిప్ చేయడం లాస్ట్ వరకు చూడండి. చూశాక మీకు ఎలా అనిపించిందో ప్లీజ్ కామెంట్ చేయండి. చాలా మంది అవుటర్ రింగ్ రోడ్ లోపల తక్కువ బడ్జెట్ లో ఉంటే చెప్పండి అని అడుగుతున్నారు. ఇప్పుడు మనకి చాలా తక్కువ బడ్జెట్ లో హౌస్ సేల్ కి వచ్చింది. ఈ బిల్డర్ అయితే మన ఛానల్లో చాలా హౌసెస్ పోస్ట్ చేశాము, అన్ని సేల్ అయిపోయినాయి. ఎందుకంటే తనైతే వర్క్ విషయంలో ఎక్కడ కాంప్రమైజ్ గారు, చాలా స్టాండర్డ్ మెటీరియల్ తో హౌస్ అయితే చాలా బాగా ప్లాన్ చేస్తారు. ఇప్పుడు మీకు హౌస్ చూపించుకుంటూ కంప్లీట్ డీటెయిల్ చెప్తాను. దానికంటే ముందు ఇక చుట్టూ సరైన ఏమేమి డెవలప్మెంట్స్ ఒకసారి చూద్దాం. మనకి పిజా కమన్స్ వచ్చే హండ్రెడ్ ఫీట్ రోడ్ ఫేసింగ్ లోనే ఈ వెంచర్ ఉంటుంది. బస్ స్టాప్ అయితే పక్కనే ఉంది, వాకబుల్ డిస్టెన్స్ లో. మనకి జేఆర్ఎస్ ఇంటర్నేషనల్ స్కూల్ అయితే ఓన్లీ వన్ కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంది. దానికి ఆపోజిట్ లోనే నల్ల నరసింహారెడ్డి కాలేజ్ ఉంటుంది. అలాగే మనకి అనురాగ్ యూనివర్సిటీ కూడా ఓన్లీ ఫోర్ కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంటుంది. అక్కడ మనకి అక్షర్ ఇంటర్నేషనల్ స్కూల్ ఉంది, రొటర్డామ్ ఇంటర్నేషనల్ స్కూల్ ఉంది, ఇంకా చాలా ఇంటర్నేషనల్ స్కూల్స్ కాలేజెస్ ఉన్నాయి. అలాగే మనకి నిహాక్ ఇంటర్నేషనల్ స్కూల్ అయితే ఓన్లీ ఫోర్ కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంది. ఇది చాలా పెద్ద క్యాంపస్ అంటే సెవెంటీన్ ఏకర్స్ లో ఉంటుంది. అలాగే మనకి పోచారం ఇన్ఫోసిస్ క్యాంపస్ అయితే సిక్స్ కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంటుంది. అలాగే మనకి ఓవరాల్ ఎగ్జిట్ నెంబర్ నైన్ కి అయితే సెవెన్ కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంటుంది. ఓవరాల్ ఎగ్జిట్ నెంబర్ టెన్ కి అయితే ఓన్లీ త్రీ కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంటుంది. వరంగల్ హైవే కి అయితే ఓన్లీ ఫోర్ కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంటుంది. ఉప్పల్ మెట్రో స్టేషన్ కి అయితే టెన్ కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంటుంది. టెన్ కిలోమీటర్స్ అంటే లాంగ్ అనుకోకండి, ఎందుకంటే మనకి ఇక్కడ నుంచి హండ్రెడ్ ఫీట్ రోడ్ కాబట్టి ఎలాంటి ట్రాఫిక్ లేకుండా ఉప్పల్ మెట్రో స్టేషన్ చేరుకోవచ్చు. మనకి ఉప్పల్ మెట్రో స్టేషన్ కాకుండా విజయవాడ హైవే కూడా ఓన్లీ టెన్ కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంటుంది. విజయవాడ హైవే కి కావాలనుకునే వాళ్ళు కూడా చాలా బాగుంటుందండి. హౌస్ ప్రైస్ అయితే చాలా తక్కువ ప్రైస్ లో ఉంటుంది. మీకు వీడియో చూపించుకుని చెప్తాను. దానికంటే ముందు మన ఛానల్ ని ఫస్ట్ టైం చూస్తున్నట్టు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు లైక్ చేస్తేనే చాలా మందికి రీచ్ అవుతుంది, కాబట్టి ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మీ properties ఎక్కడ ఏరియాలో మేము ప్రమోషన్ చేస్తాము. నా నెంబర్ స్క్రీన్ పైన కాల్ చేయండి. ఇప్పుడైతే మనం లేట్ చేయకుండా హౌస్ చూసేద్దాం.
మనకి గేట్ దిమ్మలు కూడా కంప్లీట్ గా గ్రానైట్ తో డిజైన్ చేశారండి. చూడడానికి అయితే చాలా గ్రాండ్ గా కనిపిస్తుంది. హౌస్ మొత్తం కూడా కంప్లీట్ గా ఫ్లోరింగ్ వచ్చేసి గ్రానైట్ ఇచ్చారండి. మనకి పార్కింగ్ ప్లేస్ లో ఫాల్ సీలింగ్ డిజైన్ చేశారు. ఇక్కడ స్టెప్స్ కింద వాషర్ వచ్చింది, ఒకసారి చూద్దాం రండి. చూడండి, ఇక్కడ మనకి స్టెప్స్ కింద వాషర్ ఇచ్చారు. మనం వాషింగ్ మిషన్ పెట్టుకోవచ్చు. కంప్లీట్ గా ఇక్కడ టైల్స్ ఇచ్చారు. మనం వాష్ చేసినా కూడా చాలా బాగుంటుందండి. ఇక్కడ ట్యాప్ వస్తుంది. ఇక్కడ వచ్చేసి మనకి సెట్ బ్యాక్ ఇచ్చారు, చూపిస్తానండి. మనకి హౌస్ కి త్రీ సైడ్ సెట్ బ్యాక్ ఇచ్చారు. మనకి ఇక్కడ కూడా ఇంకొక వాష్ ఏరియా ఇచ్చారు. హౌస్ బ్యాక్ సైడ్ వచ్చేసి మనకి వన్ ఫీట్ సెట్ బ్యాక్ తీసుకున్నారు. ఇక్కడ వచ్చేసి టూ ఫీట్ సెట్ బ్యాక్ తీసుకున్నారండి. చూడండి, మనకి హౌస్ ఎలివేషన్ కోసం టైల్స్ ఇచ్చారు. మనకి మెయిన్ డోర్ వచ్చేసి కంప్లీట్ గా టేక్ వుడ్ డోర్ ఇచ్చారు. మొత్తం ఫ్రేమ్ తో సహా టేక్ తో ఉంటుందండి. మనకి డిజైన్ అయితే చాలా బాగా ఇచ్చారు. ఇంకా ఫినిషింగ్ కాలేదు. ఫినిషింగ్ అయితే మాత్రం ఇంకా చాలా బాగా కనిపిస్తుంది. డోర్ అయితే చాలా స్టాండర్డ్ గా ఉంది. హౌస్ అయితే చాలా బాగా వచ్చింది. ఎందుకంటే మనకి డైమెన్షన్ అయితే చాలా బాగుందండి. మనకి హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్ లో ఎక్కువ అయితే ఎయిటీన్ ఫిఫ్టీ అలా వస్తుంది. ఇది వచ్చేసి మనకి dimension twenty two and forty one ఉంటుంది. ఇదంతా హాల్. నేను ఆల్రెడీ చెప్పాను కదా, ఫ్లోరింగ్ మొత్తం కంప్లీట్ గా గ్రానైట్ ఇచ్చారు. చూడడానికి అయితే చాలా బాగా కనిపిస్తుంది. హాల్ లో మనకి ఇక్కడ టీవీ పాయింట్ ఇచ్చారు. చూడండి, డిజైన్ అయితే చాలా బాగా చేశారు. ఇక్కడ చిన్న చిన్న డిజైన్ ఐటమ్స్ పెట్టుకుని సెల్ఫ్స్ ఇచ్చారండి. మనకి ఎంత పెద్ద టీవీ అని వచ్చేస్తుంది. మన టీవీ దగ్గర వుడ్ వర్క్ చేస్తే మాత్రం ఇంకా చాలా బాగా కనిపిస్తుంది. కింద గ్రానైట్ వచ్చింది. చూడండి, ఇక్కడ మనకి టూ విండోస్ వచ్చాయి. మనకి హౌస్ మొత్తం కూడా యూపీవీసీ విండోస్ ఇచ్చారు. దాంతో పాటు నెట్ వచ్చింది. మనకి ఫ్రేమ్ వచ్చేసి గ్రానైట్ ఇచ్చారు. చూడడానికి లుక్ చాలా బాగా కనిపిస్తుంది. ఇప్పుడు హాల్ చూసాం కదా, డైనింగ్ ప్లేస్ కూడా చాలా పెద్దగా వచ్చింది. చూద్దాం రండి. ఇదంతా డైనింగ్ ప్లేస్. ఒకసారి ఫాల్ సీలింగ్ చూడండి ఎంత బాగా చేశారు. డిజైన్ అయితే చాలా బాగుంది. ఇది డైనింగ్ ప్లేస్ కదా, మనకి ఇక్కడ వాష్ బేసిన్ వస్తుందండి. గ్రానైట్ ఇచ్చారు. ఇక్కడ కంప్లీట్ గా టైల్స్ ఇచ్చారు. మనం క్లీన్ చేసినా కూడా చాలా ఈజీగా ఉంటుంది. అలాగే ఒకసారి వాల్ డిజైన్ చూడండి ఎంత బాగా కనిపిస్తుందో. వాల్ డిజైన్ అయితే చాలా బాగుంది. ఇక్కడ సపరేట్ గా మనకి పూజ రూమ్ వచ్చింది. చూడండి, పూజ రూమ్ కూడా చాలా స్పేసెస్ ఉంది. ఒక్కరైతే ప్రశాంతంగా కూర్చొని పూజ చేసుకోవచ్చు. ఇది ఓపెన్ కిచెన్. చూడండి, మనకి ప్లాట్ఫామ్ వచ్చేసి యూ షేప్ లో వచ్చింది. ఇక్కడ అన్ని సెల్ఫ్ ఇచ్చారు. కిచెన్ లో అయితే టూ త్రీ మెంబర్స్ అయితే ఈజీగా వర్క్ చేసుకోవచ్చు అండి. స్పేసెస్ వచ్చింది. మనకి కిచెన్ లో పైన లో రూఫ్ ఇచ్చారండి. ఇప్పుడు మనం మాస్టర్ బెడ్రూమ్, చిల్డ్రన్స్ బెడ్రూమ్ చూద్దాం. ఇక్కడ చిల్డ్రన్స్ బెడ్రూమ్, ఇక్కడ మాస్టర్ బెడ్రూమ్. చూడండి, మాస్టర్ బెడ్రూమ్ అయితే స్పేసెస్ ఉంది. మనకి ఇందులో అయితే కింగ్ సైజ్ బెడ్ వచ్చేస్తుంది. ఇక్కడ సపరేట్ గా కబోర్డ్ పెట్టుకుని స్పేస్ ఇచ్చారు. ఇక్కడ అన్ని సెల్ఫ్స్ వచ్చాయి. చూడండి, వాల్ డిజైన్ అయితే చాలా బాగుంది. చూడండి, ట్రీ తోటి అయితే ఎంత బాగా డిజైన్ చేశారు. చూడండి, మనకి ఇందులో ఫాల్ సీలింగ్ అయితే చాలా బాగా కనిపిస్తుంది.
ఇందులో అటాచ్ వాష్రూమ్ చూడండి, మాస్టర్ బెడ్రూమ్ లో అటాచ్ వాష్రూమ్ ఇచ్చారు. ఇంకా మనకి ట్యాప్స్ అవన్నీ ఫిట్ చేయలేదండి, చిన్న చిన్న మైనర్ వర్క్స్ మాత్రమే ఉన్నాయి. వాష్రూమ్ డోర్స్ అన్ని కూడా మనకి వాటర్ ప్రూఫ్ డోర్స్ ఇచ్చారు. పైన లో రూఫ్ వచ్చింది. ఇప్పుడు చిల్డ్రన్స్ బెడ్రూమ్ చూద్దాం. ఇది వచ్చేసి చిల్డ్రన్స్ బెడ్రూమ్. చూడండి, చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా మరీ చిన్నగా ఏం లేదు, ఇందులో కూడా బెడ్ వచ్చేస్తుంది. చూడండి, మనకి ఇందులో కూడా వాల్ డిజైన్ అయితే చాలా బాగా ఇచ్చారండి. గోల్డెన్ కలర్ లో చూడండి ఎంత బాగా అనిపిస్తుందో. చూడండి, నెమలి పింఛం లాగా ఎంత బాగా అనిపిస్తుందో డిజైన్ అయితే. మనకి ఇందులో కూడా ఫాల్ సీలింగ్ డిజైన్ చేశారు. వాల్ డిజైన్ తగ్గట్టు మనకి ఫాల్ సీలింగ్ చేశారు అండి. మనకి ఇందులో అటాచ్ వాష్రూమ్, మాస్టర్ బెడ్రూమ్ లో అటాచ్ వాష్రూమ్, చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా అటాచ్ వాష్రూమ్. చూడండి, ఇక్కడ అన్ని సెల్ఫ్ ఇచ్చారు. చూసారు కదా, మనకి రెండు బెడ్రూమ్ కూడా చాలా పెద్దగా వచ్చాయి. చూసారు కదా, హౌస్ అయితే చాలా స్పేసెస్ వచ్చింది. హౌస్ ప్లానింగ్ అయితే చాలా బాగుంది. హౌస్ వర్క్ మొత్తం కంప్లీట్ అయింది, రెడీ టు మూవ్ పొజిషన్ లో ఉంది. ఒకసారి మీకు పైకి వెళ్ళి చుట్టూ సరౌండింగ్ చూపిస్తానండి. బస్ స్టాప్ అయితే పక్కనే ఉంటుంది. చూడండి, మనకి స్టెప్స్ కూడా కంప్లీట్ గా గ్రానైట్ ఇచ్చారు. ఇక్కడ మనకి రైలింగ్ వస్తుంది. చూడండి, వర్క్ నడుస్తుంది. ఇక్కడ మనకి స్టెప్స్ పైన హెడ్ రూమ్ కోసం రేకులు ఇచ్చారు. మనకి వర్షం వాటర్ వచ్చిన ఎలాంటి ప్రాబ్లం ఉండదండి. చుట్టూ అన్ని హౌజెస్ ఉన్నాయి. బస్ స్టాప్ అయితే పక్కనే ఉందండి, ఓన్లీ వాకబుల్ డిస్టెన్స్. ఇక్కడ నుంచి ఎవ్రీ హాఫ్ అన్ అవర్ అయితే బస్సెస్ ఉంటాయి. బస్ కనెక్టివిటీ చాలా బాగుంది. మన హౌస్ ముందు పార్క్ మీకు ఆల్రెడీ చూపించాను కదా. వెంటిలేషన్ పరంగా కూడా చాలా బాగుంటుంది. మీకు ఆల్రెడీ స్టార్టింగ్ లో చెప్పాను చాలా తక్కువ ప్రైస్ అని. మనం ప్రైస్ చూసినట్లయితే ఫిఫ్టీ ఫోర్ ల్యాక్స్ అండి. ఇది కూడా ఫిక్స్ ప్రైస్ కాదు, నెగోషియబుల్ అవుతుంది. అలాగే మీకు ఏ బ్యాంక్ లో అయినా ఎయిటీ పర్సెంట్ లోన్ వస్తుంది. ఇది హెచ్ఎండి అప్రూవ్ లేఅవుట్ కాబట్టి మీకు ఈజీగా ఏ బ్యాంక్ లో అయినా ఎయిటీ పర్సెంట్ లోన్ వస్తుంది. చాలా మంది అవుటర్ రింగ్ రోడ్ కి లోపల చాలా తక్కువ ప్రైస్ లో హౌసెస్ అడుగుతున్నారు. ఇప్పుడు మనకి హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్ లో చాలా తక్కువ బడ్జెట్ లో హౌస్ సేల్ కి వచ్చింది. డైమెన్షన్ చూశారు కదా, చాలా బాగుంది. అలాగే హౌస్ ప్లానింగ్ కూడా చాలా బాగుందండి. వర్క్ విషయంలో అయితే ఎక్కడ కాంప్రమైజ్ కాలేదు. అలాగే ఇది ఫిక్స్ ప్రైస్ కూడా కాదు, నెగోషియబుల్ అవుతుంది. మీకు స్క్రీన్ పైన డైరెక్ట్ బిల్డర్ నెంబర్ ఇస్తున్నాను, తనకు కాల్ చేసి మీకు ఎనీ టైం రిప్లై ఇస్తారు. అలాగే ఇక లొకేషన్ పిన్ కూడా మీకు డిస్క్రిప్షన్ లో ఇస్తాను. వచ్చే ముందు మాత్రం ఖచ్చితంగా కాల్ చేసండి. అలాగే మన ఛానల్ని ఇప్పుడు కూడా సబ్స్క్రైబ్ చేయనట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకొక నెక్స్ట్ మంచి ప్రాపర్టీతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు బాయ్.